అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు మండలం చింతలపల్లి గ్రామ పరిధిలోని ఈ నెల పదిహేనున ఆక్వా చెరువుల వద్ద భూమి నుండి ఒక్కసారిగా గ్యాస్ మరియు వాటర్ ఎగజిమ్మడంతో రైతులు, గ్రామస్తులు భయాందోళనకు గురయ్యారు. చమురు సంస్థల ప్రతినిధులు సంఘటన స్థలానికి చేరుకుని బోరు బావి వద్ద కెమికలతో పూడ్చడంతో పెను ప్రమాదం తప్పినట్లయింది. సంఘటన స్థలాన్ని ఉభయ గోదావరి జిల్లాల స్థానిక సంస్థల ఎమ్మెల్సీ కుడిపూడి సూర్యనారాయణరావు ఆదివారం పరిశీలించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ పెను ప్రమాదం చోటు చేసుకోకుండా చమురు సంస్థలు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అలాగే గ్రామ పంచాయతీలకు చమురు సంస్థలు నిధులు విడుదల చేయాలని, లేకుంటే ఉద్యమం చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో నాయకులు కుడిపూడి త్రినాథరావు, ముంగర ప్రసాద్, కట్టా శ్రీనివాస్, చెల్లుబోని రమణ, యనమదల కరుణాకర్ తదితరులు పాల్గొన్నారు.
కామన్ అయిపోయి ఇక్కడ ప్రజలందరూ కూడా అష్టకష్టాలు పడుతున్నారు. కాబట్టి మరి ఇప్పటికైనా మరి ముఖ్యంగా వ్యవసాయదారుని సర్వనాశనం చేసినటువంటిది పంచాయతీ రోడ్లన్నీ కూడా డిస్ట్రాయ్ చేసేసి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులందరినీ కూడా ముప్పు తిప్పలు పెడుతున్నందుకు మరి ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో పంచాయతీలకి అత్యధిక నిధులు ఓఎన్జీసీ డైరెక్ట్గా పే చేయాలి. సోషల్ రెస్పాన్సిబిలిటీ ప్రకారం, కార్పొరేట్ రెస్పాన్సిబిలిటీ ప్రకారం పిల్లలందరికీ ఉచిత విద్య ఇవ్వాలి. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా మరి ఎంత ఖర్చు అయినా కూడా వైద్యం చేయించవలసి ఉంది. ఎందుకంటే ఇక్కడ లంగ్స్ సంబంధించినటువంటి డిసీజులు చాలా ఎక్కువ వచ్చాయి, ఆస్మా బాగా.